అమృతాహారపు లోగిలి గ్రామభారతికి స్వాగతం. కోట్ల జనం వస్తున్న జపాన్ టెక్నిక్తో మహాకుంభమేళాలో స్వచ్ఛమైన గాలి. ఈ ఆర్టికల్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, పర్యావరణానికి సంబంధించింది. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక సమ్మేళనంగా కొనసాగుతున్న మహాకుంభమేళాకు కోట్లాది భక్తజనం పోటెత్తుతున్నా స్వచ్ఛమైన గాలికి కొదవ ఉండడం లేదు. ఇందుకు కారణం జపనీస్ టెక్నిక్. కుంభమేళా జనవరి 13న ప్రారంభం కాగా ఈ మహాఘట్టం కోసం యోగి సర్కారు 2 ఏళ్ల క్రితమే కసరత్తు ప్రారంభించింది. స్థానిక మున్సిపల్ కార్పొరేషను మియవాకి అనే జపనీస్ సాంకేతికతతో ప్రయాగరాజ్ పరిధిలో చిట్టడవిని తయారు చేసింది. నగరంలో 10 చోట్ల 18.50 ఎకరాల ఖాళీ భూమిలో 5 లక్షలకు పైగా 63 రకాల మొక్కలు నాటారు. ఆ మొక్కలు ఇప్పుడు చెట్లుగా ఎదిగి ప్రతిరోజు స్వచ్ఛమైన ఆక్సిజన్ను వాతావరణంలోకి వదులుతున్నాయి. మియవాకి టెక్నిక్తో ఇదంతా సాకారం చేయడానికి ప్రయాగరాజ్ మున్సిపాలిటీ దాదాపు 6 కోట్లను ఖర్చు చేసింది. తక్కువ ప్రదేశంలో ఎక్కువ సంఖ్యలో మొక్కలను నాటి పెంచడమే మియవాకి టెక్నిక్ ప్రత్యేకత. ఈ ప్రాజెక్టులో మర్రి, రావి, వేప, చింత, ఉసిరి, రేగి, వెదురు తదితర 63 రకాల చెట్లు ఉన్నాయి. వీటి నిర్వహణ కాంట్రాక్ట్ను 3 ఏళ్ల వ్యవధితో ఒక కంపెనీకి అప్పజెప్పారు. కొన్నాళ్ల క్రితం ఇదే విధంగా జీవవైవిధ్య నగరంగా అమరావతిని జీవవైవిధ్య నగరంగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. వివిధ రకాల మొక్కలు, పక్షులు, జీవజాతులతో ఆకర్షణీయంగా మార్చేందుకు, ఉష్ణోగ్రతలు పెరగకుండా చూసేందుకు ప్రముఖ పర్యావరణ శాస్త్రవేత్త, ప్రొఫెసర్, బయోడైవర్సిటీ నిపుణులు, ఢిల్లీ యూనివర్సిటీ విశ్రాంత వైస్ ఛాన్సలర్ సిఆర్ బాబు సూచనలు తీసుకుంటుంది. మిషన్ క్లీన్ గంగా ప్రాజెక్టుకు ఆయన పనిచేస్తున్నారు. పలు రాష్ట్రాలకు పర్యావరణ సలహాదారుడిగా ఉన్నారు.
ఈ విధానం ఒక అమరావతిలోనే కాకుండా గ్రామ గ్రామంలో కూడా అమలయ్యేలాగా చూస్తే, పల్లెటూరులో ఉన్న యువకులకు వాటి సంరక్షణ బాధ్యత అప్పగించినట్లయితే వారికి ఉన్న గ్రామంలోనే ఉపాధి కూడా దొరుకుతుంది. ఇలా ఏదైనా ఉంటే మా గ్రామంలో మాచవరంలో చేయాలన్న కోరిక నాకు స్ట్రాంగ్గా ఉంది. అరకులాగా అందమైన గ్రామం చేయాలి.